Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను యాక్చువల్గా ఈరోజు ఫ్రైడే, ఈరోజు నేను పూజ ఎలా చేసుకున్నదంతా కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నాకు ఎంత లేట్ అయినా కూడా, అంటే పిల్లలు ఉన్నారు కదా, పాప స్కూల్కి వెళ్తుంది, ఒక పాప ఇంట్లో ఉంటుంది, చిన్న పాప. ఎంత లేట్ అయినా కూడా దీపం పెట్టుకోవాలి అనుకున్న రోజు ఖచ్చితంగా ముందైతే కడప మొత్తం పసుపుతో కుంకుమతో పూజించుకున్న తర్వాత ఇల్లుని ఇట్లా మన గల్లుప్పు ఉంటుంది కదా అండి, గల్లుప్పు వేసుకొని ఇల్లు అయితే తుడుచుకుంటాను. ఇట్లా గల్లుప్పు వేసుకొని ఇల్లు తుడుచుకోవడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఇట్లా మనము వీక్లీ వన్స్ అయినా గల్లుప్పు వేసుకొని ఇల్లు తుడుచుకోవాలి. ఆ నెక్స్ట్ నేను ఇలా ఇంటి ముందు ముగ్గు వేసుకుంటాను. జస్ట్ చాక్ పీస్తో వేస్తున్నాను. శుద్ధతో వేస్తే ఏమవుతుందంటే పిల్లలు నోట్లో పెట్టుకోవడం లేదా అదంతా ఇంట్లోకి వచ్చేస్తుంది. రా రాయితో చేసిన శుద్ధ కాబట్టి అదంతా ఇంట్లోకి వచ్చేస్తుంది. సో శుద్ధాన్ని నేను మొత్తం స్కిప్ చేశానండి. జస్ట్ చాక్ పీస్తోనే అలా ముగ్గు వేసుకుంటాను. Then after స్నానం చేసిన తర్వాత ఇట్లా పూజ అయితే చేసుకుంటా చేసుకుంటున్నాను. కుందులు అనేవి డైలీ డైలీ మార్చాలండి. ఈరోజు పెట్టిన కుందుల్ని మళ్ళీ రేపు పెట్టకూడదు. అట్లనే ఆయిల్ ఉన్నా కూడా తీసేసేయాలి. అలాగే వత్తులు, ఈ మూడింటిని కూడా కంపల్సరీగా మనం చేంజ్ చేయాలి. మిగతాదంతా మన ఇష్టము. ఫ్లవర్స్ అయితే నేను తెచ్చుకోలేదండి, ఫ్లవర్స్ లేవు. యాక్చువల్గా నేను వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, కాకపోతే చాలా లాంగ్ ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ తెమ్మంటే తెచ్చిన రోజు మాత్రమే దేవుడికి ఫ్లవర్స్, మిగతా డేస్లలో ఫ్లవర్స్ పెట్టడానికి ఉండదు. కింద చెట్లు ఉన్నా కూడా ఈరోజు ఫ్రైడే కాబట్టి వెళ్ళి చూశాను, ఒక్క ఫ్లవర్ కూడా లేదు. ఎందుకంటే నేను పెట్టడమే లేట్ పెట్టా కదా దీపము, ఆల్రెడీ అందరు తెంపేసుకొని దేవుళ్ళకి పెట్టేశారు. సో ఇంకా నేను పెద్ద ఫీల్ ఏం కావట్లేనండి, భక్తి ఉంటే చాలు అనుకుంటా. మన లక్ష్మీదేవికి అని కాకుండా మా ఇంట్లో దుర్గాదేవుడు కూడా ఉన్నారండి. మా అత్తయ్య వాళ్ళు అన్నారం అట్లా దుర్గాదేవునికి చేస్తూ ఉంటారు. సో ఇది కూడా షెల్ఫ్ అనేది మంత్లీ వన్స్ ఒకసారి పేపర్ తీసేస్తూ ఉంటాను. పేపర్ తీసి ఇలా మనం ఈ దేవుడికి చేయాల్సిన పెద్దగా ఏముండదు కదా, జస్ట్ రెండు అగరబత్తులు పెట్టేస్తుంటాను. ఇంకా నెక్స్ట్ ఆ తర్వాత తులసి చెట్టుకు పూజ చేసుకుంటాను. సమ్మర్ అంతా ఊరెళ్ళినాం కదా, వాటర్ లేక ఎండాకాలం అయి చెట్టు అంతా ఎండిపోయిందండి. మళ్ళీ ఇక ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి వర్షాలు అనేవి పడుతున్నాయి కదా, మంచిగా కొత్త ఆకులన్నీ చిగురొచ్చాయి. చెట్టు అయితే చాలా బాగుంది, మళ్ళీ ఎగురొస్తుంటే మంచిగా అనిపిస్తుంది. ఇంకా సింపుల్గా తులసి చెట్టుకు ఐదు కుంకుమ ఐదు పసుపు బొట్లు పెట్టుకొని, అండ్ తులసి చెట్టు మొదట్లో కూడా పసుపు కుంకుమ గంధం పెట్టి రెండు అగరబత్తులు ముట్టిస్తాను. ఎప్పుడు చేసినా ఇదే ప్రాసెస్ అండి. ఇంకా ఇంకా కొంచెం పూజలో తెలుసుకొని చేయాలి అని అనుకుంటున్నాను. నెక్స్ట్ నా వీడియోస్లో కూడా డివోషనల్ సంబంధించి పూజ సంబంధించి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను.
ఇంకా ఫైనల్గా నాకు వచ్చిన చిన్న చిన్న శ్లోకాలు ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమ, అలాగే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఇలా ఒక ఫోర్ ఫైవ్ చిన్న చిన్నగా దేవుడి శ్లోకాలు చదువుకొని పూజ అయితే ముగిస్తానండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలా తక్కువ టైం ఉన్నప్పుడు పూజనైతే సింపుల్గా చేసేసుకుంటాను. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching. Please do like, share, subscribe.